ప్రభువా, మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. తండ్రి, బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలన దుర్గమును స్థాపించి ఉన్నానని పిల్లలు దేవాలయంలో కేకలు వేస్తూ వచ్చారు, దావీదు కుమారునికి జయమని. ప్రభువా, మరి మీరు మా పరలోక తండ్రి కేకలు వేయించారు, నీకు మహిమ అందుని బట్టి నీకు స్తోత్రములు. కనుక వారు నేను స్తుతించినట్లుగా చేయము. పరలోకపు తండ్రి, మీరు మాకు ముందుగా నడుము. తండ్రి, యెహోవా మీ ముందర నడుచును, మీ సైన్య వెనుకటి భాగమున కావలి కాయునని. అలాగున ప్రభువా, మీరు మా మా మీదని మేఘం ఉంచి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. క్రీస్తు ప్రభు మా తండ్రి, ఈ యొక్క సువార్త ద్వారా, పాటల ద్వారా మహిమపరచబడడానికి సహాయం అనుగ్రహించుము, ఇది క్షేమంగా నడిపించుము. ఈ దినం ప్రభు మా తండ్రి పాటలు అన్నింటిలో సహాయపడుమని మీ కృపాహస్తంలో అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి, రాజుల రాజైన యేసు ప్రభుకే, పత్మాసువాసి యేసు ప్రభుకే, హల్లెలూయా.
వస్తున్నారు. మీరు సిగ్నల్ ఇస్తే నేను సీనియర్స్ ఫస్ట్ జూనియర్ గర్ల్స్ వాళ్ళ వెనకాల.
వెనకాల బ్యాండ్ రావాలి. ముందు స్టార్ట్ చేయి, పాటలు స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయము, ఆ పాటలు స్టార్ట్ చేయమని చెప్పిన పాటలు.
అందరు పాట పాడండి. సాంగ్ నెంబర్ ఫోర్, క్రీస్తు యేసు పిల్లలం ఆరాధించే పిల్లలం. క్రీస్తు యేసు పిల్లలం ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. క్రీస్తు యేసు పిల్లలం ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. స్వరములెత్తి పాడుచు స్తుతి చెల్లించెదా, సంగీత ధ్వనులతో ఆరాధించెదా. స్వరములెత్తి పాడుచు స్తుతి చెల్లించెదా, సంగీత ధ్వనులతో ఆరాధించెదా. క్రీస్తు యేసు పిల్లలం ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం.
క్రీస్తు యేసు పిల్లలం, ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. స్వరములెత్తి పాడుచు స్తుతి చెల్లించెదా, సంగీత ధ్వనులతో ఆరాధించెదా. స్వరములెత్తి పాడుచు స్తుతి చెల్లించెదా, సంగీత ధ్వనులతో ఆరాధించెదా. క్రీస్తు యేసు పిల్లలం, ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. క్రీస్తు యేసు పిల్లలం, ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. శిరములెత్తి క్రీస్తు వారి వైపు చూచెదా, కన్నులతో అనుక్షణం నిరీక్షించెదా. శిరములెత్తి క్రీస్తు వారి వైపు చూచెదా, కన్నులతో అనుక్షణం నిరీక్షించెదా. క్రీస్తు యేసు పిల్లలం, ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. క్రీస్తు యేసు పిల్లలం, ఆరాధించే పిల్లలం, క్రీస్తు యేసు రాజును పూజించే బాలలం. Song number one.
అందరు గట్టిగా పాడాల పిల్లలు, మీకు వచ్చు కదా ఈ పాటలు, గట్టిగా పాడండి.
Vacation Bible school పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. వెకేషన్ బైబిల్ స్కూలు పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. వాక్యమనే పాలు సరిచేయును లోపాలు, వాక్యమనే పాలు సరిచేయును లోపాలు. విందాం బైబిల్ పాఠాలు, నేర్చుకుందాం జీవిత సత్యాలు, ధ్యానిద్దాం ప్రభు సూత్రాలు, పొందుదాం ప్రభు దీవెనలు. విందాం బైబిల్ పాఠాలు, నేర్చుకుందాం జీవిత సత్యాలు, ధ్యానిద్దాం ప్రభు సూత్రాలు, పొందుదాం ప్రభు దీవెనలు. We welcome you to V B S, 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 we welcome you to V B S. Song number three. Yesayya ఎవరో తెలుసా? యేసయ్యా ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి విన్నావా? యేసయ్యా ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా
యేసుని గూర్చి విన్నావా? ఆహా హల్లెలూయా హోసన్నా, ఆహా హల్లెలూయా హోసన్నా, ఆహా హల్లెలూయా హోసన్నా, ఆహా హల్లెలూయా హోసన్నా. యేసయ్య జన్మించింది నీ కోసమే, యేసయ్య మరణించింది నీ కోసమే, యేసయ్య రానున్నాడు నీ కోసమే, యేసయ్య రాజ్యము మనదేలే. మరణము గెలిచిన యేసు, పునరుత్థానుడు యేసు, స్తుతులకు పాత్రుడు యేసు హోసన్నా. మరణము గెలిచిన యేసు, పునరుత్థానుడు యేసు, స్తుతులకు పాత్రుడు యేసు హోసన్నా. యేసయ్యా ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి విన్నావా? యేసయ్యా ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి విన్నావా? ఆహా హల్లెలూయా హోసన్నా, ఆహా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, యేసయ్య జన్మించింది నీ కోసమే, యేసయ్య మరణించింది నీ కోసమే, యేసయ్య రానున్నాడు నీ కోసమే, యేసయ్య రాజ్యము మనదేలే. మరణము గెలిచిన యేసు, పునరుత్థానుడు యేసు, స్తుతులకు పాత్రుడు యేసు హోసన్నా.
రే బెన్నీ.
హ హ హ హల్లెలూయా, హ హ హ హోసన్నా, హ హ హ హల్లెలూయా హోసన్నా, హ హ హ హల్లెలూయా, హ హ హ హోసన్నా, హ హ హ హల్లెలూయా హోసన్నా. యేసయ్య జన్మించింది నీ కోసమే, యేసయ్య మరణించింది నీ కోసమే, యేసయ్య రానున్నాడు నీ కోసమే, యేసయ్య రాజ్యము మనదేనులే. మరణము గెలిచిన యేసు, పునరుత్థానుడు యేసు, స్తుతులకు పాత్రుడు యేసు హోసన్నా. మరణము గెలిచిన యేసు, పునరుత్థానుడు యేసు, స్తుతులకు పాత్రుడు యేసు హోసన్నా. యేసయ్య ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి విన్నావా? యేసయ్య ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి విన్నావా?
వచ్చినా నాకేమి కాదుగా, ఎనిమినే వచ్చినా టచ్ చేయలేడుగా, ఎనిమినే వచ్చినా టచ్ చేయలేడుగా. అనుక్షణం దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. పాపినై యుండగా నేను రక్షించి దరి చేర్చినావు. పాపినై యుండగా నేను రక్షించి దరి చేర్చినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే
ఇద్దరు కలిసి రండి. ఇద్దరు కలవండి. ఒక సైడ్ నడవండి, ఒక సైడ్ బళ్ళు ఎలాగ ఒక సైడ్ నడవండి.